మొదటి గేయం గేయం చూద్దాం. కూలి మస్తుగా దొరుకుతాదని కోసదేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి. గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజిన, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండిన, చినుకురాలే ఆశ లేదని చెర్లు కుంటలు పర్రెవడనని కూలి మస్తుగా దొరుకుతాదని కోసదేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి. చాలువానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌట మడుగులే ఎండి కొయిల సాగరం నిండేది కాదని, పైరులన్నీ ఒరుగులయ్యి పల్లెలో బతికేది ఎట్లని, కూలి మస్తుగా దొరుకుతాదని కోసదేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి. కొడిమెలుగా లాలగలడు గుడిసెకు విసిరిపోతివా, నసాకతు నైలాను వలనే నడుము చుట్టుకపోతివా, తిరిగి మన్యం కొండ దేవుని దిక్కు మొక్కుతూ పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని కోసదేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి. మెరిగ చాపకు బొచ్చ చాపకు మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లల చారు మరచే పోతివా, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరీ పాలమూరి జాలరి. కోస బెస్తల పడవలల్లో కూలివైన కర్మమెందుకు, ఎగువ కృష్ణ ఆనకట్టను ఇంతవరకు కట్టనందుకు, ఎన్నడొస్తావో లేబరీ పాలమూరి జాలరి, ఏడ ఉంటివో లేబరీ ఎన్నడొస్తావు జాలరి. ఇంటికొస్తానన్న గడువుకు ఇప్పటికి వారాలు దాటే, చీకు మబ్బుల ముసురులో కార్తీక పున్నం వెళ్ళిపాయే, ఇటే పోయిన జనం అంతా అటే చచ్చే కాలమంటూ జలపిడుగు పొర్లాడి భద్రాచలం మెట్లకు తాకునంట, ఎక్కడుంటివి లేబరీ ఎన్నడొస్తావు జాలరి, ఎక్కడుంటివి లేబరీ ఎన్నడొస్తావు జాలరి. ఇది.